Hi friends, welcome back to our channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోబోయే ముందు వీడియోని పూర్తిగా చూసి ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బావగారికి నిజం చెప్పేసి మా గుండెల్లో భారాన్ని దించుకున్నాం. కాని ఆ క్షణం నుండే నీకు నిజం చెప్పలేక నీ ప్రాణాల్ని కాపాడుకోవడం ఎలాగో తెలియక నరకం అనుభవించారు అని అప్పు చెప్తూ ఉంటే, నీకు నిజం చెప్పమని అని ఎంతగానో బ్రతిమలాడాం. కాని నీకు నిజం చెప్పేస్తే నీ కడుపులో ఉన్న బిడ్డకు మాత్రమే విలువిస్తావని, నీ ప్రాణాలు కూడా లెక్క చేయవని భయపడ్డాడు అని కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. అందుకే అక్కా, అందరూ బాగానే తిడుతున్నా మౌనంగా భరించాడు. నిన్ను కాపాడుకోవడం కోసం నీ కడుపులో పెరుగుతున్న తన వారసుణ్ణి కూడా వదులుకోవాలని నిర్ణయించుకున్నారు అని అప్పు చెప్తూ ఉంటుంది. ఇంకా అంతా కూడా బాధపడుతూ రాజువైపు చూస్తూ ఉంటారు. ఇంకా కావ్య బాధపడుతూ రాజువైపు చూస్తూ ఉంటుంది. నువ్వు ఇల్లు వదిలేసి వెళ్ళిపోయిన క్షణమే మేమిద్దరం నీకు నిజం చెప్పేయాలనుకున్నాం. కాని ఆ క్షణంలో కూడా అన్నయ్య నిన్ను కాపాడుకోవడం కోసం అన్నీ పడుతున్న తపన చూసి మేం మౌనంగా ఉండిపోయాం అని కళ్యాణ్ అంటూ ఉంటే, నువ్వు చెప్తుందంతా నిజమే అక్కా, బావగారు నిన్ను మోసం చేశారు. నిజం చెప్పకుండా హాస్పిటల్కి తీసుకెళ్లారు, జ్యూస్లో టాబ్లెట్ కలిపారు, బిడ్డని దూరం చేసుకోమని నిన్ను బాధపెట్టారు. కాని ఇదంతా చేసింది నీకోసం, నీ ప్రాణాలు కాపాడ్డం కోసమే అక్కా. తనకి వారసులు కావాలని భార్యని టార్చర్ చేసే ఇంతమంది మగాళ్ళ మధ్యలో తన భార్య ప్రాణమే ముఖ్యమనుకున్న బావగారు బంగారమక్కా. అలాంటి బావని తప్పుపట్టకు, ఇలా నిందించి అవమానించకు అని అప్పు అంటూ ఉంటుంది. నువ్వెళ్తున్న దారి తప్పన్నయ్యా, నువ్వు చేస్తున్న పనివల్ల తన బిడ్డకి దూరమైతే వది నిన్ను జీవితాంతం ఒక శత్రువులా చూస్తుందని చెప్తే అన్నయ్య ఏమన్నాడో తెలుసా వదినా? రేయ్, తను నన్ను అసహ్యించుకున్నా పర్లేదురా, ప్రాణాలతో ఉంటే చాలురా అన్నాడు అని కళ్యాణ్ చెప్తూ ఉంటే కావ్య రాజును చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. రాజు మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా బావ నీకు నిజం చెప్పేవాడే కాదు. ఆవేశంలో నువ్వన్న మాటలకి నోరు జారాడా తప్ప ఇలా జరగకపోయుంటే నీకెప్పటికీ నిజం చెప్పేవాడే కాదు. నీకు శత్రువులా మారైనా సరే నిన్ను కాపాడుకునేవాడు అని అప్పు అంటూ ఉంటే, ఒకసారి అన్నయ్యని చూడు, ఇప్పుడు కూడా తను అనుకున్నది జరగడం లేదని బాధపడట్లేదు. నోరు జారి నిజం చెప్పేశాను, నిన్ను ఎలా కాపాడుకోవాలా అని బాధపడుతున్నాడు అని కళ్యాణ్ అంటూ ఉంటాడు. రే రాజ్, కన్నవాళ్లమై ఉండి కూడా నువ్వేంటో తెలుసు కూడా నిన్ను నిందించాంరా, మమ్మల్ని క్షమించగలవా అని సుభాష్ అంటూ ఉంటే, రే రాజు, మీ తాతయ్యగారు నీకిచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోతున్నావని బాధపడ్డాం. కాని నా మనవరాల్ని కాపాడ్డానికి నువ్వు అందరి ముందు దోషిగా నిలబడ్డావంటే నీకు చాలా బాగా అర్థమవుతుందిరా. నువ్వు మీ తాతయ్య విలువల్ని నువ్వు అందరంత ఎత్తుకు తీసుకెళ్లి నిలబెట్టావు. దొగ్గిరాలి ఇంటి నిజమైన వారసుడివి అనిపించుకున్నావురా అని ఇంద్రదేవి కూడా పొగుడుతూ ఉంటుంది. నేను నానా మాటలంటున్నా మనసులో ఇంత బాధ దాచుకుని పైకి నవ్వుతూ ఎలా ఉండగలిగావురా? నీ గొప్ప మనసుని తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించురా అని అపర్ణదేవి బాధపడుతూ ఉంటుంది.
రాజ్, వయసు అనుభవాన్ని ఇస్తుంది కాని తెలివితేటలు ఎందుకివ్వదో నాకు అర్థం కావడం లేదురా. అందుకే నువ్వు పడుతున్న బాధని గుర్తించలేక అజ్ఞానంలో ఉండిపోయాం. భార్య మనసుని అర్థం చేసుకోలేని మూర్ఖుడని నా మనవణ్ణి తప్పుగా నిందించాన్రా. నేను నీ చేతుల్లో పెట్టిన ఆస్తి కంటే ఎంతో గొప్పగా నిలబడ్డావు. నిజంగా ఈరోజు నేను చూసి నేను గర్వపడుతున్నాన్రా అని సీతారామయ్య అంటుంటే ఇంక కావ్య ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాని ఇప్పుడు చెప్పి ఏం ప్రయోజనం తాతయ్య, జరగాల్సిన దారుణం జరిగిపోయింది అంటూ రాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా తర్వాత కావ్య ఒంటరిగా కూర్చొని రాజు మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో అక్కడికి రాజు రావడంతో, నన్ను ప్రాణాలతో దక్కించుకోవడం కోసమే ఇదంతా చేశారా? కన్న బిడ్డని కూడా వదులుకునే అంత ప్రేముందండి మీకు నా మీద? నన్ను కాపాడుకోవడం కోసం ఆ దేవుణ్ణి ఎంతలా ప్రాధేయపడ్డారో కనిపిస్తుందండి అని కావ్య అంటూ ఉంటే, లేదు కళావతి, నీకు తెలియదు, రక్షించుకోవడం కోసం ఆ దేవుణ్ణి ఎంతలా ప్రాధేయపడ్డానో నీకు తెలియదు అంటూ రాజ్ తన బాధ మొత్తాన్ని పాట రూపంలో కావ్యకు తెలియజేస్తూ ఉంటాడు. రాజ్ బాధను చూసి కావ్య కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా రాజ్ పాట పాడుతూ ఆవేశానికి గురై కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఇంకా కావ్య రాజుని అలా చూసి చాలా బాధపడిపోయి, ఇవ్వండి కళ్ళు తెరవండి అంటూ లేపుతూ ఉంటుంది. ఇంకోవైపు రుద్రని, రేయ్ ఈ ట్విస్ట్ నేనసలు ఎక్స్పెక్ట్ చేయలేదురా. రాజు ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టి రాజు బిడ్డను వద్దంటుంటే వాడికి పిచ్చి పట్టిందేమో అనుకున్నాను, కాని వెనక నుంచి ఇంత పెద్ద ప్లాన్ వేస్తాడని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే, మనమేమో వారసుని చంపాలనుకుంటే ఆ కావ్య తలరాతలో ఏకంగా పైకి పంపించేయాలనుకున్నాడేమో అని రాహుల్ అంటుంటాడు. ఈ అవకాశాన్ని మనం అస్సలు వదులుకోకూడదురా. ఇప్పటివరకు బిడ్డని దూరం చేయాలనుకున్నాం, కాని ఇకపై నుండి కాపాడాలని చూడాలి అని రుద్రాణి అంటూ ఉంటే, అలా చేస్తే రాజు ఊరుకుంటాడా? ఇదంతా చేస్తుంది కావ్యని కాపాడుకోవడం కోసమే కదా అని రాహుల్ అంటూ ఉంటే, కాని ఇప్పుడు రాజ్ చెప్పిన ఆ నిజమే మనకి ఉపయోగపడుతుంది, కావ్యని చంపేస్తుంది. ఇప్పుడు వరకు రాజు భయపడిందాన్ని నిజం చేద్దాం అని రుద్రాణి అంటూ ఉంటే, ఎలా చేస్తావు? ఏ మనిషైనా తను చనిపోతాడంటే పర్లేదని ఊరుకుంటాడా? ఇప్పుడు కావ్యకి నిజం తెలిసింది కాబట్టి తప్పకుండా అబార్షన్ చేయించుకుంటుంది అని రాహుల్ అంటూ ఉంటే, నువ్వు కావ్య గురించి పూర్తిగా అర్థం చేసుకోలేదురా. తన పుట్టింటి పరువు కాపాడ్డం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి ఇంటి కోడలుగా వచ్చింది. అలాంటిది ఇంటి వారసుడి కోసం వదిలేసుకుంటుందా అనుకుంటున్నావా? అది చచ్చైనా బిడ్డని కంటుంది రుద్రాని అంటూ ఉంటే, మామ్ నువ్వు కావ్య గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నావు. తను ఎంత త్యాగమూర్తైనా చివరికి మనిషే కదా, ప్రాణాలంటే తీపుండదని రాహుల్ అంటూ ఉంటే, నువ్వొక మగాడివి కాబట్టి ఆడదాని మనసేంటో తెలుసుకోలేకపోతున్నావు. ఏ ఆడదైనా బిడ్డని చంపుకోవాలనుకోదు, ముఖ్యంగా కావ్యలాంటి ఆడది అస్సలు చంపుకోదు అని రుద్రాని అంటూ ఉంటే, సరే నువ్వు అనుకున్నట్టే కావ్య గొప్పదే అనుకుందాం. ఇదంతా చూస్తూ ఇంట్లో వాళ్ళు ఊరుకుంటారా? కావ్యని దేవతలు నెత్తిన పెట్టుకుని చూసుకుంటున్నారు, అలాంటిది తను చనిపోతుందంటే ఊరుకుంటారా అని రాహుల్ అంటూ ఉంటే, వదలరు, అప్పుడే మనం రూట్ మార్చాలి.
ఇప్పటివరకు శత్రువులా చూసిన కావ్యని సపోర్ట్ చేయడం మొదలు పెట్టాలి అని రుద్రాని అంటూ ఉంటే, మనం కావ్యకి సపోర్ట్ చేస్తే ఇంట్లో వాళ్ళు నమ్ముతారనుకుంటున్నావా అని రాహుల్ అంటూ ఉంటే, ఎవరేమనుకుందారని కాదు రాహుల్, మంచి వాళ్లల్లో ఒక బ్యాడ్ హ్యాబిట్ కూడా ఉంటుంది. ఎదుటి వాళ్లకి తమ వల్ల నష్టం జరుగుతుంది అని గిల్టీ ఫీలింగ్లో పడేశామనుకో ఎదిరించడం మానేసి ఏడుస్తూ కూర్చుంటారు అని రుద్రాని అంటూ ఉంటే, ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి గిల్టీ ఫీలింగ్ ఎలా తీసుకొస్తావు మమ్మీ అని రాహుల్ అంటూ ఉంటే, కావ్యను బ్రతికిస్తే బిడ్డ చనిపోతుంది, ఈ ప్రపంచం చూడని పసికుందని చంపేస్తారా అని నిలదీస్తే ఏం చేయాలో తెలియక గింజుకుని చస్తారు. కావ్యకు అడ్డు చెప్పలేక కుమిలి కుమిలి ఏడుస్తారు. ఇప్పుడు మనం అదే చెయ్యాలి అని రుద్రాని ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు మాజు ఒంటరిగా బయట నిలబడి బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఇంతలో అక్కడికి మూర్తి కనకమాలు వచ్చి రాజును చూసి కావ్య చనిపోతున్నా అన్న నిజం తెలుసుకుని బాధపడుతూ, అల్లుడిగారు, నా కూతురు కడుపులో ఉన్న బిడ్డను మీరు దూరం చేస్తున్నారనుకున్నాను, కాని మీరు బిడ్డని త్యాగం చేసుకుని నా బిడ్డ ప్రాణాల్ని కాపాడాలనుకుంటున్నారని నేను తెలుసుకోలేకపోయాను అని కానుక మీడుస్తూ ఉంటుంది. మీ వ్యక్తిత్వం అది కాదు, మీరు అంత కఠినంగా ఆలోచించరని మా మనసు మాకు చెప్తున్నా మిమ్మల్ని బాధపెట్టాం, మమ్మల్ని క్షమించండి అల్లుడుగారు అంటూ మూర్తి చేతులు జోడించి మరి క్షమించమని అడుగుతూ ఉంటాడు. మీరు కోపంతో చూస్తేనే తెల్లారిపోయే బతుకులు మావి, అలాంటిది మీరు ఎన్నోసార్లు మీ స్థాయిని మర్చిపోయి మాకు ఎన్నో సహాయాలు చేశారు. అలా తట్టు మీరు ఎప్పుడూ కూడా మా నిధిందే నా చేతుల్లోనే దాచుకుని ఉన్నారు అని మూర్తి కనకమాలిద్దరు బాధపడుతూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.
జీవితాల్నే నిలబెట్టారు. ఆ కృతజ్ఞత కూడా లేకుండా మిమ్మల్ని మేము అవమానించామని కానుకం బాధపడుతూ ఉంటుంది. నా కూతుర్ని మీ ఇంటి మహారాణిగా చేసుకుంటే మిమ్మల్ని మా ఇంటి గడప ముందు కూర్చోబెట్టాం. చివరికి మీరిదంతా చేసింది కూడా మా బిడ్డ ప్రాణాలు కాపాడ్డానికే అని తెలిసాక కూడా మేం ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం అల్లుడుగారు అంటూ మూర్తి మీ కాళ్ళు పట్టుకోవడం తప్ప అని పట్టుకోబోతూ ఉంటే, అయ్యో మావయ్య మీరు పెద్దవాళ్లు, ఇలా చేసి నన్నింకా బాధ పెట్టకండి అని రాజు అడ్డుకుంటూ ఉంటాడు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మీలాంటి అల్లుడు దొరికాడు. మా కన్నీళ్లకు మీ కాళ్లనైనా కడగనివ్వండి, మేం చేసిన తప్పులో కొంచెమైనా ప్రాయశ్చిత్తం దొరుకుతుంది అని మూర్తి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, మీరు మీ కూతురి బాధను దూరం చేయాలనుకున్నారు, నేను తన ప్రాణాన్ని కాపాడాలనుకున్నాను. కాని ఏం చేయను, ఈరోజు ఇలా ఓడిపోయాను. కళావతంటే నాకు ప్రాణమండి. తను లేకుండా నేను బ్రతకలేను. అసలు తను లేని జీవితాన్ని నేను ఊహించుకోలేను. అందుకే తన్ని బాధపెట్టైనా తన్ని కాపాడాలి అనుకున్నాను. చివరికి మీ కూతురే గెలిచింది. కాని ఇప్పుడు నా భయం, బాధ ఒక్కటే, తనని ఎలా కాపాడుకోవాలా అని. ఇప్పుడు మీ అమ్మాయి తనకి తన బిడ్డే ముఖ్యమంటే నేను ఏం చేయాలి? నేను ఏమైపోవాలి? తనతో పాటు చావడం తప్ప నాకు వేరే దారే కనిపించడం లేదు అని రాజు అంటూ ఉంటే, అయ్యో అల్లుడుగారు అలా అనకండి. మీలాంటి మంచి మనస్సున్న దేవుళ్ళాంటి మీకు ఆ దేవుడు అన్యాయం చేయడు. తప్పకుండా ఏదొక పరిష్కారం ఉండే ఉంటుంది అని కానుకమంటూ ఉంటే, అన్నీ ప్రయత్నించాను అత్తయ్యగారు. కళావతిని కాపాడాలంటే తన కడుపులో ఉన్న బిడ్డను దూరం చేసుకోవడం ఒకటే మార్గం, అది తప్ప వేరే దారే లేదు అని రాజు అంటూ ఉంటే ఇంకా కనకం మూర్తి బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి కావ్య లగేజ్ సర్దుకుని వచ్చి, ఏవండి మనింటికి వెళ్దాం పదండి అని అంటూ ఉంటే, ఇప్పుడింటికి వెళ్ళడమేంటమ్మా అంటూ మూర్తి కనకం ఒకేసారి అడుగుతారు. ఏం వెళ్ళకూడదా అని కావ్య అడుగుతుంటే, వెళ్ళొచ్చామా, కానీ ఇప్పుడే వెళ్లాల్సిన అవసరమేముంది? అల్లుడుగారు నువ్వు ఇంకో 2 రోజులు ఇక్కడే ఉండండి అని కనకమంటూ ఉంటే, నేనిక్కడికి వచ్చింది ఆయన మనసులోన్న నిజాన్ని తెలుసుకోవడం కోసం మాత్రమే. అది తెలిసిపోయింది. ఇక నేను ఎక్కడ ఉండాల్సిన పనే లేదు. నా ఇల్లు, నా మనుషులు, నా ప్రపంచమంతా నా అత్తేళ్ళులే. నేను అక్కడికే వెళుతున్నాను. ఏవండి వెళ్దాం పదండి. వెళ్ళొస్తామమ్మా అంటూ కావ్య ముందుగా వెళుతుంది. వెళ్ళొస్తానత్తయ్యగారు అంటూ రాజు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంక తర్వాత అపర్ణిదేవి అంతా కూడా హాల్లో కూర్చొని కావ్య కోసం బాధపడుతూ ఉంటారు. ఇంతలో కావ్య కాఫీలు టీలు అందరికీ రెడీ, ఇదిగోండి తీసుకోండి అంటూ చాలా హడావిడిగా అందరికీ ఇస్తూ ఉంటే అంతా కూడా కావ్యం చూసి చాలా బాధపడుతూ ఉంటారు. అప్పు, ఇప్పుడు నీకెలా ఉంది? టైంకి వందలవి వేసుకుంటున్నావా? జ్యూసులవి తాగుతున్నావా? టైం ప్రకారం అవన్నీ తీసుకుంటేనే కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది. ఏంటే చెప్పింది వినపడిందా? ఇప్పుడెలా ఉంది అని అడుగుతున్నా అని కావ్య అడుగుతూ ఉంటే, బానే ఉందక్కా అని అప్పు బాధగా చూస్తూ ఉంటుంది. ఏంటి కాఫీ మీ చేతిలో ఉంటే సెగలు నాకు తగులుతున్నాయి, తాగండి అందరూ, చల్లారిపోతున్నాయి అంటూ కావ్య చాలా హడావిడి చేస్తూ ఉంటే అంతా కూడా కావ్యం చూసి బాధపడుతూ ఉంటారు. ఇంక తర్వాత ఎపిసోడ్లో కావ్య, నువ్వు అబార్షన్ చేయించుకోవాలి, మాకు నీ జీవితమే ముఖ్యం అని స్వప్న అంటూ ఉంటే, మాకు మాత్రం నిన్ను బ్రతికించుకోవడమే ముఖ్యం అమ్మమ్మా అని కావ్య చెప్పడంతో రాజు షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. రాజుతో పాటు అంతా కూడా షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. నా భార్య నిండు నూరేళ్ల ఆయుష్తో నాకు కావాలని రాజు అందరితో చెప్తూ ఉంటాడు. ఇంకోవైపు సీతారామయ్య కావ్య దగ్గరికి వచ్చి, అమ్మా కావ్య, నీ బాధ్యత కన్నా రాజు బ్రతుకు ముఖ్యమని నీకు అనిపించడం లేదా? నే నిర్ణయం మార్చుకొని ఈ ఇంటికి విలువనిస్తావో లేక నువ్వు దూరమై మమ్మల్ని చీకట్లోకి నెట్టిస్తావో నువ్వే ఆలోచించుకో కావ్య, నువ్వే ఆలోచించుకో అని సీతారామయ్య చెప్పడంతో కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. మరి కావ్య ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది. Please subscribe my channel. Thank you for watching.